అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో సంక్రాంతి రోజున చేయవలసిన చేయకూడని పనులు ఏమిటి, సంక్రాంతికి గంగిరెద్దు ఇంటికి వచ్చినప్పుడు ఇలా చేయండి, ఆ గంగిరెద్దుకు ఇవి ఇవ్వడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది, అవేంటో వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందువులు జరుపుకునే పండుగల్లో సంక్రాంతికి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. సంక్రాంతి అంటేనే కొత్త వెలుగులు అని అర్థం. అంటే సంక్రాంతిని జరుపుకోవడం అంటే కొత్త వెలుగులకు మనం స్వాగతం పలకడం అన్నమాట. మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించే వేళ సంక్రాంతిని జరుపుకుంటాము. అలాగే భగీరథుడు గంగను భూలోకానికి తీసుకువచ్చి సగరులకు శాప విమోచనం చేయించింది కూడా ఈ పండగ రోజే అని పురాణాలు చెబుతున్నాయి. వంటలు, భోగి మంటలు, రంగుల ముగ్గులు, కోడి పందాలతో అంగరంగ వైభవంగా మనందరం కూడా ఈ పండగని జరుపుకుంటాం. కానీ దేశవ్యాప్తంగా రాష్ట్రాల వారీగా ఈ పండగకి రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. అయితే ఈ పండగ రోజు మనం చేయకూడని పనులు కూడా ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. మకర సంక్రాంతి రోజు తప్పక చేయవలసినవి. మకర సంక్రాంతి రోజున ఇతర వ్యక్తులతో చెడుగా ప్రవర్తించడం లేదా వారితో అనుచితంగా ప్రవర్తించడం మానుకోవాలి. ఈ పండగ రోజున సూర్య భగవానుని పూజించాలంటే గంగానదిలో స్నానం చేసి అర్ఘ్యం సమర్పించాలి. ఆయా దేవతలకు పూజ చేసి వారి ఆశీర్వాదం కోసం మనం ప్రార్థించాలి. ఒకవేళ మీరు గంగానదిలో కాకుండా మరేదైనా నదిలో స్నానం చేస్తుంటే ఆ నది ఆశీర్వాదం కోసం ప్రార్థించండి. వ్యవసాయ భూములను ఉత్పాదకంగా ఉంచడంలో సహాయపడినందుకు నదులు, నీటి వనరులు, సూర్యుడు వంటి ప్రకృతి జనకాల పట్ల కృతజ్ఞతలు చేయడానికి తెలియజేయడానికి ఇలా చేస్తూ ఉంటారు. ఈ రోజున శివుడు, విష్ణువు, లక్ష్మీదేవిని కూడా పూజించాలి. దేవతలకు మనము నువ్వులు, బెల్లం, పెరుగు, తాజా వరికోతతో చేసిన అన్నం సమర్పించడం ద్వారా వారి ఆశీర్వాదాన్ని పొందవచ్చు. వీలైతే మీరు ఆ రోజు కొత్త చీపిని కూడా కొనుక్కోండి. చాలా మంచిది సంక్రాంతి రోజు ఒక కొత్త చీపిని కొనుక్కొని మనం ఇంటికి తెచ్చుకోవడం వల్ల.
ఇక నువ్వులు, బెల్లం లడ్డూలను తయారు చేయడం, దేవతలకు సమర్పించడం అనేది ఈ పండగ సందర్భంగా పాటించే ముఖ్యమైన ఆచారాల్లో ఒకటి. పెద్దలు, పూర్వీకుల నుంచి ఆశీర్వాదం పొందండి. పూర్వీకులకు ఈ రోజున నమస్కరించడం చాలా మంచిది. దయనీయ స్థితిలో ఇంకా అవసరమైన వారికి సహాయం చేయండి. దాతృత్వ సంప్రదాయం సనాతన ధర్మంలో మకర సంక్రాంతి పండుగకు ఒక విశేష ప్రాధాన్యత ఉంది. ఈ రోజున గనక దానం చేస్తే పుణ్య నదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. హిందూ ధర్మం ప్రకారం ఈరోజు ఎవరైనా సన్యాసి మీ ఇంటికి వస్తే అతన్ని ఖాళీ చేతులతో మాత్రం వెళ్ళనివ్వకండి. ఈ రోజున ఏ సన్యాసి లేదా బిచ్చగాడైనా సరే మీ ఇంటికి వస్తే వారికి ఏదో ఒకటి దానం చేస్తే మీకు మంచి జరుగుతుంది. కేవలం మకర సంక్రాంతి రోజు పితృదేవతలకు దేవతలకు నువ్వులతో తర్పణాలు వదలడం వల్ల మిగిలిన అన్ని సంక్రమణ సమయాల్లో తర్పణాలు వదిలినంత ఫలితం లభిస్తుంది. అందుకే మన పెద్దలు సంక్రాంతి రోజున పెద్దల పండుగగా చెప్తారు. అంటే పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతారు అని అంటారు. పెద్దలకు ఇష్టమైన వాటిని వండి ఒక మూలలో పెట్టాలి అంటారు. వారి పేరు చెప్పి ఎవరికైనా పెద్దలకు బట్టలు, పళ్ళు ఇస్తూ ఉంటారు. మకర సంక్రాంతి రోజున చేయకూడనివి మనం తెలుసుకుందాం. ఈరోజు స్నానం చేసిన తర్వాత మాత్రమే ఆహారం తీసుకోవాలి. చెట్లు, మొక్కలను నరికివేయడం మానుకోవాలి ఈరోజు. ఎందుకంటే మకర సంక్రాంతి పండగ ముఖ్య ఉద్దేశం ప్రకృతిని ప్రార్థించి గౌరవించడమే. ఇక ఈరోజు మాంసాహారం, మద్యం, పొగాకు, గుట్కా వంటి వాటికి దూరంగా ఉండాలి. వెల్లుల్లి, ఉల్లిపాయలు వంటి ఆహారాలు కూడా తినకూడదు. ఈ రోజున ఎవరైనా సన్యాసి మీ ఇంటికి వస్తే అతన్ని ఖాళీ చేతులతో మాత్రం వెళ్ళనివ్వకండి. వారికి ఏదో ఒకటి దానం చేస్తే మీకు మంచి జరుగుతుంది. ఈ రోజున ఇతరులతో మీరు చెడుగా, అనుచితంగా ప్రవర్తించకూడదు. నదీ జలాల్లో పవిత్ర స్నానం చేయడం, సూర్య భగవానుడు, శనిదేవతలకు నైవేద్యాలు సమర్పించడం, గాలిపటాలు ఎగరవేయటం ఈ వేడుకను జరుపుకునే విలక్షణమైన మార్గాలు.
ఈ సందర్భంగా మీరు తప్పనిసరిగా చేయవలసిన అనేక అంశాలు ఉన్నాయి. అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే ఇతరులను బాధ పెట్టే లేదా ప్రకృతిని హాని కలిగించే పనులు మాత్రం చేయకండి. మాంసాహారం తినడం వంటివి చేయకూడదు. తలస్నానం చేసిన తర్వాత నిల్వ ఉంచిన ఆహారాన్ని మాత్రం మకర సంక్రాంతి రోజు అస్సలు తినకూడదు. అంతేకాకుండా మకర సంక్రాంతి లాంటి పవిత్రమైన రోజుల్లో ఎవరితోనూ అనవసరంగా గొడవకు దిగకూడదు. ఎవరైనా కావాలని రెచ్చగొట్టినా కూడా మీరు మీ కోపాన్ని అదుపు చేసుకోవడం చాలా మంచిది. అనవసరంగా కోపం తెచ్చుకొని గొడవలకు, ఘర్షణకు దిగితే మీపై ప్రతికూల ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఆ రోజు పశువుల పాలు పితకవద్దు. మన హిందూ ధర్మం ప్రకారం మకర సంక్రాంతి రోజు పశువుల నుంచి పాలు పితకడం చేయకూడదు. కనుమకు మనము పశువుల్ని పూజిస్తాము. అలాంటి పండుగకు రోజు ముందు పశువుల దగ్గర పాలు పితకకూడదని పెద్దలు చెబుతున్నారు. ఈ రెండు రోజులు కూడా పశువుల్ని పూజిస్తే చాలా మంచిది అని మన పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఈ నియమాల్ని పాటిస్తూ మనం సంక్రాంతిని సంబరంగా జరుపుకుందాం. ఇక సంక్రాంతికి ఇంటికి వచ్చే గంగిరెద్దుకి మనం ఏమి ఇవ్వాలి అని చెప్పుకున్నట్లయితే, ఆవును మనం గోమాతగా భావిస్తే ఎద్దు అనేది నందీశ్వరుడిగా పూజలు అందుకుంటుంది. ఆ పాడి పశువులే ప్రధాన పాత్రధారులయ్యే జానపద కళారూపం గంగిరెద్దులాట. సంక్రాంతికి ఇంటికి ఎంతమంది చుట్టాలు వచ్చినా మన ఇంటి ముందు గంగిరెద్దు హరిదాసులు రాకపోతే పండగ కళే ఉండదు. అయితే సంక్రాంతి పండగ రోజు గంగిరెద్దులు ఎందుకు ఊరు ఊరు తిరుగుతాయి? అసలు సంక్రాంతి పండగకు గంగిరెద్దులకు సంబంధం ఏమిటి అనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం గజాసురుడు అనే ఒక రాక్షసుడు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఎంతో కఠినమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమంటే ఆ రాక్షసుడు ఏకంగా శివుడిని తన గర్భంలోనే ఉండాలని కోరుకున్నాడు. ఇక మన శివుడు బోళాశంకరుడు కాబట్టి ఆయన కోరికను మన్నించి మన శివుడు ఆయన గర్భంలోకి ప్రవేశిస్తాడు. ఇక పార్వతీదేవి తన పతిదేవుడు కనిపించలేదని శ్రీహరి దగ్గరకు వెళ్ళేసి శ్రీహరి దగ్గరకు చెప్తారు పార్వతీదేవి. శ్రీహరి వెంటనే గంగిరెద్దు ఆడించేవాడిలా మారువేషంలో సకల దేవతలతో కలిసి వాయిద్యాలతో గజాసురుడు ముందుకు వెళ్ళి కోలాహలం చేసి నాట్యం ఆడతారు. ఇలా తమ నాట్యానికి మంత్రముగ్ధులై గజాసురుడు ఏం వరం కావాలో కోరుకోమంటాడు.
అప్పుడు గంగిరెద్దు వేషంలో ఉన్న మన విష్ణుమూర్తి శివుడు వాహనమైన నంది తన స్వామి దూరమయ్యాడని చింతిస్తుంటారు. వెంటనే తన స్వామిని తన చెంతకు పంపించమని అడుగుతారు. ఇలా అడగడంతో వెంటనే తేరుకున్న గజాసురుడు వచ్చింది విష్ణుమూర్తే అని గ్రహించేసి తనకు మృత్యువు తప్పదని భావించి విష్ణువు ఆజ్ఞ మేరకు నందీశ్వరుడు గజాసురుని గర్భాన్ని చీల్చడంతో శివుడు బయటకు వస్తాడు. ఇచ్చిన మాట తప్పని గజాసురుడు శిరస్సును లోకంలో ప్రతి ఒక్కరూ పూజించాలని, తన చర్మాన్ని తాను ధరించి లోకం మొత్తం తిరుగుతూ పూజలు అందుకోవాలని సూచించారు. ఇలా పరమేశ్వరుడి వల్ల మోక్షం పొందిన గజాసురుడు పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఎలా అయితే గజాసురుడి దగ్గరకు వెళ్ళారో అలా సంక్రాంతి పండగకు ముందు గంగిరెద్దులు ప్రతి ఒక్క ఇంటి ముందు సందడి చేస్తూ ఉండేవి. ఏడాదికి ఒకసారి వచ్చే బసవడికి ఎంత ఇచ్చినా తక్కువే. సంక్రాంతి సంబరాలంటే బసవడి ఆటలు ఉండాల్సిందే. బసవడి ఆటలు లేకపోతే సంక్రాంతి పండక్కి సందడే ఉండదు. ఒకటి రెండు కాదు, బసవడి ఆటలు ఎన్ని చూసినా తక్కువే. ఇక రైతులు పంటలు పండి చేతికి వచ్చాక ఎంతో సంతోషంగా ఉంటారు. పండగలో నందీశ్వరుడు గనక మన ఇంటికి వస్తే మనం కూడా మనం ఇచ్చే కానుకలను ఎంతో సంతోషంగా తీసుకుంటాడు. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటూ మన ఇంటికి వచ్చిన ఆ గంగిరెద్దు వాళ్ళకి మనకు తోచిన సాయం చేసి ఈ సంక్రాంతికి వెళ్ళి మళ్ళీ సంక్రాంతికి రమ్మని చెప్పాలి. గంగిరెద్దు వాళ్ళకి మనం ఇంట్లో ధాన్యం, అలాగే కొంత డబ్బు, ఇంకా పాత బట్టలు ఇస్తూ ఉంటాం కదా. ఈసారి వీటితో పాటు గంగిరెద్దుకి వరిపిండిని ఆవు పాలతో నానబెట్టి తినిపించండి. 2 అరటి పండ్లను కూడా తినిపించండి. వీలైతే ఒక కొత్త బట్టను దానిపై కప్పండి. కొత్త బట్ట అంటే రవికు గుడ్డైనా సరిపోతుందండి. రవికు గుడ్డనైనా కూడా నందీశ్వరుడికి మనం ఇచ్చిన నందీశ్వరుడు సంతోషపడి అక్కడి నుంచి పంపించండి. ఆ నందీశ్వరుని గనక మనం అలా సంతోషపెట్టి గనక పంపిస్తే వచ్చే సంవత్సరం మనం ఇంకా సంబరంగా జరుపుకోవాలని ఆశీర్వదించమని కూడా కోరుకోండి. ఇలా చేయడం వల్ల మనం వచ్చే సంక్రాంతి కూడా సంబరంగా జరుపుకుంటాము. ఈ విధంగా మనకి సంక్రాంతికి ఇంటికి వచ్చే గంగిరెద్దుకు ఇలా ఇవ్వండి. మీరు వచ్చే సంక్రాంతిని కూడా ఇంకా సంబరంగా జరుపుకుంటారు. ఈ విధమైన విధి విధానాలు పాటిస్తూ మనం ఈ సంక్రాంతిని ఎంతో సంబరంగా జరుపుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.